కమిషన్ మీద ఏదైతే చర్చ జరిగిందో ఆ చర్చలో హరీష్ రావు గారు మాట్లాడుతుంటే తాప తాపకు మైక్ కట్ చేసుకుంటూ ప్రతిసారి మంత్రులు డిస్టర్బ్ చేస్తూ ఏం చేసినా దాని గురించి ఆ కమిషన్లో ప్రతి దానికి జవాబు చెప్పిన హరీష్ రావు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రెండోది ఏంటంటే ప్రభుత్వం కక్షపూరితంగా ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేసింది కేసీఆర్ మీద. కేసీఆర్ ఒక అడుగు వేసి ఒక్కడిగా బయలుదేరి 14 సంవత్సరాలు విశ్రాంతి లేకుండా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుని మీద, తెచ్చిన రాష్ట్రాన్ని సుభిక్షంగా 10 సంవత్సరాల్లో 29 రాష్ట్రాలలో నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన నాయకుని మీద ఇలా సిబిఐ ఎంక్వైరీ చేయడం సిగ్గుచేటు, సిగ్గుచేటు. ఇలా రేవంత్ రెడ్డి కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నాడు. ఇలా ఘోష్ కమిషనే చెప్పింది ఎక్కడ కూడా అవినీతి జరగలేదని. నీ నిర్లక్ష్యంతో ప్రతిసారి ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు దాని మీద ఏదో జరిగిందన్నట్టుగా దాన్ని ఒక కమిషన్ హడావిడిగా ఒక కమిషన్ వేయించినావు. దాని తర్వాత ఎంపీ ఎలక్షన్ల ముందు మధ్యంతర రిపోర్ట్ అని ఒకటి చేయించినావు. ఇలా స్థానిక సంస్థల ముందు ఇలా ఘోష్ కమిషన్ పెట్టి ఏదో వీళ్ళంతా నేరం చేసిన విధంగా చూపిస్తున్నావు. ఇలా గలగలా పారుతున్న నీరు సాక్ష్యం కాదా? ఇలా రంగనాయక సాగర్లో, మల్లన్న సాగర్లో, కొండపోచమ్మ సాగర్లో ఇవాళ నంది మేడారం నుంచి గాయత్రి నుంచి పంపులు నడుస్తూ ఇలా నీళ్లు గలగలా పారుతా ఉన్నాయి. నువ్వు ఎంతసేపు కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నట్టు మేడిగడ్డ దగ్గర 2 పిల్లర్లు పర్యబెడితే పూర్తిగా నీళ్ళు అక్కడి నుంచి వస్తాయి అన్నట్టుగా మనకు వర్షాలు పడ్డప్పుడు ఎల్లంపల్లి నుంచి అదేవిధంగా ఎస్ఆర్ఎస్ నుంచి మనకు నీళ్ళు వస్తాయి. బాగా వర్షాలు పడుతూ ఈ 2 నెలలు మాత్రం 30 టీఎంసీలు లభ్యమవుతాయి. ఇలా మేడిగడ్డ దగ్గర 180 టీఎంసీల నీటి మనకు లభ్యత దొరుకుతుంది. 9 నెలలు పారే గంగా కారే నది కాబట్టి అక్కడి నుంచి మంచి మేడిగడ్డ కడితే నువ్వు ఇవాళ 2 పిల్లలు కుడితే దాన్ని కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఎక్కడ ఇది రిపేర్ చేపిస్తే కేసీఆర్కు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఇవాళ నువ్వు కమిషన్లు వేసినావు, ఇవాళ సిబిఐకి ఇచ్చినావు. దాన్ని బరాబర్ ఎదుర్కొంటాం. ఎక్కడ తప్పు చేయలేదు కేసీఆర్, ఆబ గింజంతా కూడా తప్పు చేయలే. ఆయన 14 సంవత్సరాలు పోరాటం చేస్తే ఎట్లా ఏనో, ఎక్కడ తిన్నాడో, ఎక్కడ పన్నాడో, ఎట్లా ఏనో, ఎవరెవరు కడుపులు దొక్కనో తొక్కి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు. నీ లెక్క చిల్లర నువ్వు 50 లక్షలతో దొరికిన దొంగ లెక్క కాదు, నువ్వు ఒక దొంగను. నువ్వు నోటుకు నోటు దొంగలో రెడ్ హ్యాండ్గా దొరికినావు నువ్వు. నువ్వు ఇవాళ నీ గురువు కోసం చేస్తున్న నాటకం అనేది బ్రహ్మాండం కనిపిస్తూనే ఉంది. ఇవాళ ఆంధ్ర నాయకుల నువ్వు మోచేతి నీళ్లు తాగుతున్నావు, ఇవాళ వాళ్ళ కోసమే ఇదంతా చేస్తున్నావు స్పష్టంగా కనిపిస్తా ఉంది. తప్పకుండా రాబోయే తెలంగాణ ప్రజలంతా గ్రహిస్తా ఉన్నారు. నీ మొత్తం నువ్వు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి ఇవాళ ఏదైతే గద్దెనెక్కినావో అదంతా బూటకము, అబద్ధాలని ఇలా ప్రజలకు కూడా అర్థమైపోయినాయి. ఇలా కనీసం రైతులకు యూరియా దొరకలేదు. నువ్వు ఇచ్చిన 100 రోజులు 6 గంటలు ఒక్క హామీ అమలు చేయలేదు. ఇలా ప్రతిదీ నీ యొక్క నడవడిక, నీ ప్రజాపాలన ఏదో తెలుస్తా ఉంది. ప్రజాపాలన అని చెప్పేసి ఇలా పోలీస్ పహారాలో పాలన చేపిస్తున్నాను. పోలీసులు లేకపోతే ఒక గ్రామ సభ లేదు, పోలీసులు లేకపోతే ఒక యూరియా బస్తా సమస్య లేవు. ఇంత దిగజారిన దురదృష్టమైనటువంటి రాజకీయం నీ దగ్గర నడుస్తూ ఉంది. ఇది ఒక దుర్మార్గుని పాలన నడుస్తూ ఉంది, ఇది ఒక రాక్షస పాలన నడుస్తూ ఉంది అని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నీకు తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
హామీలనిచ్చి 100 అబద్ధాలు ఆడి ఇవాళ 6 గ్యారంటీలని చెప్పి ప్రజలను మోసం చేసి ఇవాళ నట్టేట ముంచి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కాళేశ్వరం వృధా, 2 పియర్లు పోతే కాళేశ్వరం వృధా అని చెప్పి ఇవాళ సిబిఐకి అన్నిటికీ సంజాయిషి ఇచ్చినా కానీ ఇవాళ సిబిఐకి అప్పగించడం జరిగింది. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు వృధా అనేది ఎన్ని సందర్భాలలో కూడా చెప్పినారు. కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు కాదు, ఒక్క బ్యారేజీలో 2 పియర్లు మాత్రమే కుంగినవి, అవి టెక్నికల్ లోపంతో కుంగుతుంటవు, నాణ్యత లోపం కాదు అని చెప్పి ఎన్నో సందర్భాల్లో అధికారులు, గత ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ కాళేశ్వరం వృధా, కాళేశ్వరం వృధా అని చెప్పి ఏదైతే 100 అబద్ధాలు ఆడితే అది నిజమని అనుకుంటారని చెప్పి ప్రజలను మభ్యపెట్టడం జరిగింది. కాళేశ్వరం అంటే దాంట్లో 100 కాంపోనెంట్లు ఉంటాయి, దానికి 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 1540 కిలోమీటర్ల కెనాళ్ళు, సబ్ స్టేషన్లు ఎన్నో ఉన్నాయి. దాని మీద దానికి దాదాపు 141 టీఎంసీల సామర్థ్యం గల రిజర్వాయర్లు నిర్మించారని చెప్పి ఎన్నో సందర్భాలు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక ముందు గతంలో ఉదాహరణ చూసుకుంటే నంగునూరు మండలంలో 2 వడ్ల కొనుగోలు కేంద్రాలు మాత్రమే ఉంటుండే, పాలమాకుల, నంగునూరు మాత్రమే. ఆనాడు పంట పండింది ఈ 2 కేంద్రాలని అమ్ముకుంటుండే. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక, కాళేశ్వరం నిర్మాణం జరిగినాక ప్రతి ఊరికి ఒక కొనుగోలు కేంద్రం, ఇవాళ ప్రతి మండలానికి ఒక వ్యవసాయ మార్కెట్ను పెట్టినా కానీ ధాన్యం కొనలేకపోయింది ప్రభుత్వం. అంటే అంత పంట పండింది. కేంద్ర ప్రభుత్వమే ఆనాడు దేశంలోనే 29 రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం అత్యధిక వరి పంట పండే ధాన్య భాండాగారంగా మారిందని చెప్పి కేంద్రమే చెప్పింది ఆనాడు. ఆనాడు హర్షించిన ఆనాటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇవాళ కేంద్ర కాళేశ్వరం వృధా అంటే ఒక 2 పియర్లు పోయినంత మాత్రాన ఇంత మసిబూరి మారడిగాడు చేయడం అనేది నిజంగా సిగ్గుచేటు. రేపు భవిష్యత్ ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. ఇవాళ నిజంగా కాళేశ్వరం వృధానా కాదనేది గమనిస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా మానుకోకపోతే ఇంకా కాళేశ్వరం ఆ 2 పియర్లను రిపేర్ చేసి తప్పకుండా వ్యవసాయదారులను ఆదుకోకపోతే ఈ ప్రభుత్వం ప్రజా ఆగ్రహానికి, రైతాంగాన్ని ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి తెలియజేస్తున్నాం. సిబిఐకి అప్పగించినా ఏది అప్పగించినా నిజం నిలకడలాగుంటుంది. రేపు ఏం చేసినా మొన్న ఘోష్ కమిటీ కూడా ఏమని రాసి ఇచ్చింది, అందులో ఏమీ లేదు, అందులో ఏది 2 పియర్లు మాత్రమే పోయినాయని చెప్పి ఇవాళ వాళ్ళ నివేదిక సుఖాంతం చేసి ఒకే రోజు అసెంబ్లీ పెట్టి ఆ అసెంబ్లీలో సిబిఐకి అప్పగించమని చెప్పి చేతులు దులుపుకోవడం అది మంచి సమాజం కాదు. రేపు సిబిఐ కూడా ఖచ్చితంగా నిజాలు తేల్చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు భవిష్యత్తులో 2 పియర్లు రిపేర్ చేసి ఈ రైతాంగాన్ని ఆదుకోకపోతే రేపు తప్పకుండా ప్రజా ఆగ్రహానికి గురవుతారు. రేపు స్థానిక సంస్థలలో చెంపపెట్టు గోడపెట్టు రెండు జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికీ నంగునూరు మండల రైతాంగం పక్షాన నిజంగా కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రేపు భవిష్యత్తులో మీరు తప్పకుండా ప్రజాగ్రహానికి గురవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న. కాళేశ్వరం ప్రాజెక్ట్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నిన్న ఏదైతే అసెంబ్లీలో కాళేశ్వరం పైన సీఎం రేవంత్ రెడ్డి గారు గౌరవ కేసీఆర్ గారి మీద మరియు హరీష్ రావు గారి మీద సిబిఐ విచారణ జరపాలని ఏదైతే ఆదేశం ఇస్తున్నా అని చెప్పి మాట్లాడినాడో దానిని మేము నంగునూర్ మండల బీఆర్ఎస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, సిబిఐ విచారణ ఎందుకోసం? ఆర్నిశలు 14 ఏళ్లు కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించి ఈ యొక్క ప్రజలు కష్టపడతా ఉన్నారు. ఇక్కడ రైతులు, ఇక్కడి భూములు ఎడారులై బీడు భూములుగా ఉన్నటువంటి భూములలో నీళ్లు పారించినందుక, ఈ యొక్క తెలంగాణ భూములను సస్యశ్యామలం చేసినందుక సిబిఐ ఎంక్వైరీ చేయాలి, సిబిఐ కేసు చేయాలని అడుగుతా ఉన్నాం. సిబిఐ విచారణ ఈరోజు మిషన్ భగీరథ ద్వారా అక్కా చెల్లెళ్లకు నీళ్లు అందించినందుకు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ లోపల 3 లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించి దేశంలోనే రెండో స్థానంలో నిలిపినందుకు కానీ సిబిఐ విచారణ జరపాలని కోరుతున్నామని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ 24 గంటల కరెంట్ ఇచ్చినందుకు రైతులకు అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రైతులకు పెట్టుబడి సాయం అందించి రైతులకు కష్టాల నుంచి గట్టెక్కించినందుక ఇవాళ కేసీఆర్ హరీష్ రావు గారి మీద నువ్వు సిబిఐ విచారణకు ఆదేశిస్తున్నావు అని అడుగుతా ఉన్నాం. నీకు అధికారం ఉందని విర్రవీగుతూ నీవు ఈ రోజున నిష్పక్షపాతంగా వ్యవహరిస్తానని చెప్పి ఆనాడు నువ్వు పదవి చేపట్టినప్పుడు మాట్లాడినావు. ఇవాళ మొత్తం నువ్వు కక్ష సాధింపులు చేసుకుంటూ కక్ష సాధింపుగా ఇలా కేసీఆర్ పైన హరీష్ రావు పైన నువ్వు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. తస్మాత్ జాగ్రత్త ముఖ్యమంత్రి, నువ్వు కాస్త ఇంకొక 2 ఏళ్ళే నీ పదవి, ఆ తర్వాత నీ పరిస్థితి ఏందో తెలుసుకో. ఇవాళ ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. ప్రజలు కేసీఆర్ హరీష్ రావును ఆనాడు హనుమంతునికి రాముల వారు గుండెల్లో ఎట్లా ఉన్నారో ఇవాళ తెలంగాణ ప్రజల్లో కూడా కేసీఆర్ హరీష్ రావు గారు ప్రజల గుండెల్లో ఉన్నారు. నిన్ను చిత్తు చిత్తుగా రేపొద్దున కాలగర్భంలో గడపడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది. అదేవిధంగా కాళేశ్వరం మీద ఏ రకమైనటువంటి అవాక్కులు చవాక్కులు పేలుతున్నావు? ఇవాళ నీ కాళేశ్వరంలో అంతర్భాగమైనటువంటి రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, అంతగిరి కొండపోచమ్మ సాగర్లో గోదావరి జలాలు గలగలా పారుతున్నది నీ కళ్ళు కనిపించట్లేవా? ఇవి కాళేశ్వరంలో అంతర్భాగం కాదా? నువ్వు చెప్పేటువంటి 1,00,000 కోట్లలో నిర్మాణం జరిగినటువంటి ప్రాజెక్టులు కావా? ఈ రోజు గోదావరి జలాల లోపల ఎన్ని రిజర్వాయర్లు నిర్మించినాడు? నువ్వు ఖాళీ మేడిగడ్డను ఒక్కదాన్నే చూపిస్తూ మేడిగడ్డ అనేది 4,000 కోట్ల రూపాయలతో నిర్మిస్తే అందులో 2 పిల్లలు మాత్రమే కుంగితే వాటిని రిపేర్ చేయాలన్నా 300 కోట్ల రూపాయలతో ఖర్చు అవుతుందని ప్రణాళికలు సిద్ధంగా ఉన్నా నువ్వు రిపేర్ చేయట్లేదు. ఎందుకు రిపేర్ చేయట్లేదు అంటే కేసీఆర్ గారికి పేరు వస్తుందని, హరీష్ రావు గారికి పేరు వస్తుందని, బీఆర్ఎస్ ను బదనాం చేయాలని ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు కంకణం కట్టుకున్నావు. అదే ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నువ్వు ఈ రోజు కూడా అదే మాదిరిగా వ్యవహరిస్తా ఉన్నావు. రేవంత్ రెడ్డి గారు, ప్రజలు నీ యొక్క మాటలను, నీ చేష్టలను గ్రహిస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో నీకు స్థానిక సంస్థ ఎలక్షన్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ రిజర్వాయర్లో నీళ్లు పారుతున్నాయి. అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు రేవంత్ రెడ్డి గారు? గోదావరి కాళేశ్వరం నీళ్లు కావా? అవి ఏమన్నా నీ కొడంగల్ నీ ఊరు నుంచి నీ తాత బాయిల నుంచి ఎత్తి పోస్తున్నావా అని ఈ సందర్భంగా నంగునూరు మండల్ బీఆర్ఎస్ పక్షాన మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అవి గోదావరి జిల్లాలే, అవి కాళేశ్వరం నీళ్లే. ఈ రోజు తెలంగాణకు కాళేశ్వరం జీవధారగా ఉన్నటువంటి కాళేశ్వరాన్ని ఎండబెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. నీ ప్రయత్నాన్ని ప్రజలు సున్నితంగా గ్రహిస్తా ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడు నిన్ను తుంగలో దొక్కడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఈ రోజు తెలంగాణ ముఖ్యమంత్రివి, కానీ నీ ఆత్మ ఆంధ్రలో ఉంది. నీ ఆత్మ ఆంధ్ర ముఖ్యమంత్రి చెప్పు చేతుల్లో నడుస్తా ఉన్నది. ఆ విధానంగానే నువ్వు ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పినట్టే నువ్వు ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేస్తానని చెప్పడం జరిగింది. నీ ఎంక్వైరీకి నీ దానికి ఏనాడు కూడా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ మన హరీష్ రావు గారు కానీ ఏనాడు భయపడరు. ఈ రకంగానే బీఆర్ఎస్ పార్టీని కానీ నాయకులను కానీ నువ్వు ఇబ్బంది పెట్టాలని గురి చేస్తే తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ ఉద్యమం చేసినటువంటి ఘనత ఏదైతే టీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ఉందో అదేవిధంగా మరో ఉద్యమం వచ్చి నిన్ను ఖచ్చితంగా నీ యొక్క అంతు చూసేదాకా కూడా వదిలిపెట్టము. నువ్వు కనుక కేసీఆర్, హరీష్ రావు మీద చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే నీకు మరొక ఉద్యమం తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న. నిన్న ఏదైతే అసెంబ్లీలో కాళేశ్వరం పైన సీఎం రేవంత్ రెడ్డి గారు గౌరవ కేసీఆర్ గారి మీద మరియు హరీష్ రావు గారి మీద సిబిఐ విచారణ జరపాలని ఏదైతే ఆదేశం ఇస్తున్నా అని చెప్పి మాట్లాడినాడో దానిని మేము నంగునూర్ మండల బీఆర్ఎస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, సిబిఐ విచారణ ఎందుకోసం? అహర్నిశలు 14 ఏళ్లు కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించి ఈ యొక్క ప్రజలు కష్టపడతా ఉన్నారు. ఇక్కడ రైతులు, ఇక్కడి భూములు ఎడారులై బీడు భూములుగా ఉన్నటువంటి భూములలో నీళ్లు పారించినందుక, ఈ యొక్క తెలంగాణ భూములను సస్యశ్యామలం చేసినందుక సిబిఐ ఎంక్వైరీ చేయాలి, సిబిఐ కేసు చేయాలని అడుగుతా ఉన్నాం. సిబిఐ విచారణ ఈరోజు మిషన్ భగీరథ ద్వారా అక్కా చెల్లెళ్లకు నీళ్లు అందించినందుకు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ లోపల 3 లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించి దేశంలోనే రెండో స్థానంలో నిలిపినందుకు కానీ సిబిఐ విచారణ జరపాలని కోరుతున్నామని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ 24 గంటల కరెంట్ ఇచ్చినందుకు రైతులకు అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రైతులకు పెట్టుబడి సాయం అందించి రైతులకు కష్టాల నుంచి గట్టెక్కించినందుక ఇవాళ కేసీఆర్ హరీష్ రావు గారి మీద నువ్వు సిబిఐ విచారణకు ఆదేశిస్తున్నావు అని అడుగుతా ఉన్నాం. నీకు అధికారం ఉందని విర్రవీగుతూ నీవు ఈ రోజున నిష్పక్షపాతంగా వ్యవహరిస్తానని చెప్పి ఆనాడు నువ్వు పదవి చేపట్టినప్పుడు మాట్లాడినావు. ఇవాళ మొత్తం నువ్వు కక్ష సాధింపులు చేసుకుంటూ కక్ష సాధింపుగా ఇలా కేసీఆర్ పైన హరీష్ రావు పైన నువ్వు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. తస్మాత్ జాగ్రత్త ముఖ్యమంత్రి, నువ్వు కాస్త ఇంకొక 2 ఏళ్ళే నీ పదవి, ఆ తర్వాత నీ పరిస్థితి ఏందో తెలుసుకో. ఇవాళ ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. ప్రజలు కేసీఆర్ హరీష్ రావును ఆనాడు హనుమంతునికి రాముల వారు గుండెల్లో ఎట్లా ఉన్నారో ఇవాళ తెలంగాణ ప్రజల్లో కూడా కేసీఆర్ హరీష్ రావు గారు ప్రజల గుండెల్లో ఉన్నారు. నిన్ను చిత్తు చిత్తుగా రేపొద్దున కాలగర్భంలో గడపడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది. అదేవిధంగా కాళేశ్వరం మీద ఏ రకమైనటువంటి అవాక్కులు చవాక్కులు పేలుతున్నావు? ఇవాళ నీ కాళేశ్వరంలో అంతర్భాగమైనటువంటి రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, అంతగిరి కొండపోచమ్మ సాగర్లో గోదావరి జలాలు గలగలా పారుతున్నది నీ కళ్ళు కనిపించట్లేవా? ఇవి కాళేశ్వరంలో అంతర్భాగం కాదా? నువ్వు చెప్పేటువంటి 1,00,000 కోట్లలో నిర్మాణం జరిగినటువంటి ప్రాజెక్టులు కావా? ఈ రోజు గోదావరి జలాల్లో పట ఎన్ని రిజర్వాయర్లు నిర్మించినాడు? నువ్వు ఖాళీ మేడిగడ్డను ఒక్కదాన్నే చూపిస్తూ మేడిగడ్డ అనేది 4,000 కోట్ల రూపాయలతో నిర్మిస్తే అలా 2 పిల్లలు మాత్రమే కుంగితే వాటిని రిపేర్ చేయాలన్నా 300 కోట్ల రూపాయలతో ఖర్చు అవుతుందని ప్రణాళికలు సిద్ధంగా ఉన్నా నువ్వు రిపేర్ చేయట్లేదు. ఎందుకు రిపేర్ చేయట్లేదు అంటే కేసీఆర్ గారికి పేరు వస్తుందని, హరీష్ రావు గారికి పేరు వస్తుందని, బీఆర్ఎస్ ను బదనాం చేయాలని ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు కంకణం కట్టుకున్నావు. అదే ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నువ్వు ఈ రోజు కూడా అదే మాదిరిగా వ్యవహరిస్తా ఉన్నావు. రేవంత్ రెడ్డి గారు, ప్రజలు నీ యొక్క మాటలను నీ చేష్టలను గ్రహిస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో నీకు స్థానిక సంస్థ ఎలక్షన్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అదే విధంగా ఇవాళ రిజర్వాయర్లో నీళ్లు పారుతున్నాయి. అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు రేవంత్ రెడ్డి గారు? గోదావరి కాళేశ్వరం నీళ్లు కావా? అవి ఏమన్నా నీ కొడంగల్ నీ ఊరు నుంచి నీ తాత బాయిల నుంచి ఎత్తి పోస్తున్నావా అని ఈ సందర్భంగా నంగునూరు మండల్ బీఆర్ఎస్ పక్షాన మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అవి గోదావరి జిల్లాలే, అవి కాళేశ్వరం నీళ్లే. ఈ రోజు తెలంగాణకు కాళేశ్వరం జీవధారగా ఉన్నటువంటి కాళేశ్వరాన్ని ఎండబెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. నీ ప్రయత్నాన్ని ప్రజలు సున్నితంగా గ్రహిస్తా ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడు నిన్ను తుంగలో దొక్కడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఈ రోజు తెలంగాణ ముఖ్యమంత్రివి, కానీ నీ ఆత్మ ఆంధ్రలో ఉంది. నీ ఆత్మ ఆంధ్ర ముఖ్యమంత్రి చెప్పు చేతుల్లో నడుస్తా ఉన్నది. ఆ విధానంగానే నువ్వు ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పినట్టే నువ్వు ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేస్తానని చెప్పడం జరిగింది. నీ ఎంక్వైరీకి నీ దానికి ఏనాడు కూడా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, మన హరీష్ రావు గారు కానీ ఏనాడు భయపడరు. ఈ రకంగానే బీఆర్ఎస్ పార్టీని కానీ నాయకులను కానీ నువ్వు ఇబ్బంది పెట్టాలని గురి చేస్తే తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ ఉద్యమం చేసినటువంటి ఘనత ఏదైతే టీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ఉందో, అదే విధంగా మరో ఉద్యమం వచ్చి నిన్ను ఖచ్చితంగా నీ యొక్క అంతు చూసేదాకా కూడా వదిలిపెట్టము. నువ్వు కనుక కేసీఆర్, హరీష్ రావు మీద చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే నీకు మరొక ఉద్యమం తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న.